దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్యకృష్ణ ఆధ్వర్యంలో విశిష్ట చండీ హోమం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈరోజు శ్రీరామ్ నగర్లోని శ్రీ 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 సంకట హరహర సిద్ధి వినాయక ఆలయం వద్ద సప్తశతి పారాయణ సహిత విశిష్ట చండీ హోమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ కోట గణేష్ శర్మ ఆధ్వర్యంలో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ హోమం జరిగింది. స్థానికులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు, భక్తులు ఈ విశిష్ట చండీ హోమం కార్యక్రమాన్ని ఆద్యంతం తిలకించారు. చక్కని వాతావరణంలో జరిగిన ఈ హోమం కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా నాయకులు వచ్చి అమ్మవారికి పూజలు చేశారు. గన్నికృష్ణతో పాటు ఆయన కుమార్తె అన్నే స్మిత హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గన్నికృష్ణ మాట్లాడుతూ అమ్మవారికి ప్రీతిపాత్రమైన మూల నక్షత్రం రోజున ప్రతి ఏటా చండీ హోమం నిర్వహిస్తున్నామని అన్నారు. దేశం, రాష్ట్రం, రాజమండ్రి ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఈ హోమం చేశామన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గన్నికృష్ణ, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు.
సప్తతే అగ్నే సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి.
అందరూ కూడా
జై దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి.
చెప్పండి. అగ్నయే సప్తవదయ ఇదం నమః. అస్యామేవ ప్రతిష్టతి పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తోऽస్తు. జయ బోలో మాతా మహారాజ్ఞీ కీ జయ హే జగదంబే కళ్యాణ హేతవే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షోపాసన. అగ్నయే సకృత్యే నమః దుష్టే నమః కృష్టే నమః దుఃఖ నమః కేశాచ్యుత గోవింద మాధవానందకే సదా కృష్ణ కృష్ణ ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
జై దుర్గా భవానీకి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షోపాసన. అగ్నయే సకృత్యే నమః దుష్టే నమః కృష్టే నమః దుఃఖ నమః కేశాచ్యుత గోవింద మాధవానందకే సదా కృష్ణ కృష్ణ ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
జై దుర్గా భవానీకి.
పరం మనోరథ పవిత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శుభం మే శాంతి ప్రయశ్చ మే.
కనబడుతుందండి బాబు. ఎటువైపు కావాలి? గుడి కనబడాలి, మా గుడి కనబ
బాగుంది స్పీడ్గా.
బాగున్నావా? బాగున్నావా?
చింటూ వెనక్కి భవానీ. ఓకే.
దసరా సందర్భంలో వచ్చే మూలా నక్షత్రానికి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైన నక్షత్రం మూలా నక్షత్రం. ఇది చాలా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ చండీ హోమం మూలా నక్షత్రం రోజుని చండీ హోమం చేయడం మాకు పరిపాటిగా జరిగింది. అందరూ కూడా ఏంటి దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే దేశం అంతా సుభిక్షంగా ఉండాలి, ముఖ్యంగా రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలి, రాజమండ్రి ప్రజలు అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉండాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవీమాతను కోరుకుంటూ ఈ హోమం చేయడం జరిగింది. హోమం కూడా జయప్రదంగా ముగిసింది. అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చారు. దీనికి వేరే రాజకీయంగా ఏం మాట్లాడేది ఏం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి ఈ రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా స్పందించి ఆ దేవీ కృప కూడా తోడై రాష్ట్రం మరింత ముందుకు వెళ్ళాలి, మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనవసరమైన కాంట్రవర్సీలకు వెళ్లకుండా నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అనవసరమైన కాంట్రవర్సీలకు వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి మన అందరం కూడా చేదోడు వాదోడుగా ఉండాలి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవి కృపకి అందరూ కూడా పాత్రలు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా దేవిని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మొన్న 6 పథకాలు ఉన్నాయో, వాటి అన్నింటికంటే నిన్న మంచి గొప్ప పథకం అంటే నిన్న చూశాను నేను. ఏంటంటే అది ఈ ట్రూ డౌన్ ఛార్జెస్. ఎందుకంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన తగ్గించడం అనేది ఎప్పుడు కూడా చూడలేదు, గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. నాకు ఇంత వయసు వచ్చింది, నేను ఎప్పుడు చూడలే. అలాంటిది చాలా ఆశ్చర్యం వేసింది. యూనిట్కి 13 పైసలు తగ్గిస్తామని విద్యుత్ శాఖ మంత్రి గారు అనడం, నేను చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ట్రూ అప్ ఛార్జెస్ అనేవి చాలా భయంకరమైనది, తెలియకుండా మాయగా అందరూ కూడా దొంగ దెబ్బ తీసేది, ప్రజలందరినీ దొంగ దెబ్బ తీసేది. అలాంటిది ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అది. దానికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను, శ్లాఘిస్తున్నాను.